అవునండి, మా KP టార్చర్ ఎక్కువ అయిపోతుంది. ఆషాఢ మాసం ఆఖరి రోజు కదా, మేము ఈ ఆషాఢంలో ఇంకా గోరింటాకే పెట్టుకోలేదు. సో ఇది మా టెర్రస్ మీద ఉండే బుజ్జి గోరింటాకు మొక్క. ఆ మొత్తం గోరింటాకు అంతా కోసేస్తే ఎక్కువ గోరింటాకే వస్తుంది. కానీ రైఫిల్ షూటింగ్ వల్ల టైం అస్సలు ఉండట్లేదు కదా, అందుకని అస్సలు టైం ఉండట్లేదు. ఈ వన్ మంత్లోనే నైవేద్యం పెట్టడానికి కేపీకి అస్సలు కుదరలేదు. సో లాస్ట్ డే పెట్టేము నైవేద్యం. చూసారు కదండి, ఇలా మసాలాలు దంచుకునే దాంట్లో గోరింటాకుని దంచుకున్నాము. అంతే, కొంచెమే కదా క్వాంటిటీ ఉంది, అందుకే జస్ట్ నా రెండు చేతులకి చందమామ పెట్టింది. KP అయితే తను ఒక చేతికి పెట్టుకుంది. గోరింటాకు పెట్టుకున్న టెన్ మినిట్స్లోనే రైఫిల్ షూటింగ్ క్లాస్కి వెళ్ళిపోయాము. ఈరోజు ఫ్రెండ్షిప్ డే కదా, అకాడమీలో సెలబ్రేషన్స్ జరిగాయి. ప్లస్ నేను స్వీట్స్ కూడా పంచాను. ఇవి నాకు కట్టిన ఫ్రెండ్షిప్ బ్యాండ్స్. ఓకే, బాయ్ మరి.